మంత్రి ఇంటి మీదకి దాడి చేసి సంబంధించి ఆ రెండు నాయకు ఇతర నాయకులకి పరామర్శించడానికి ఈ ఈరోజు ఉన్నాం దాదాపు ఏ జిల్లాలోంచి కాకుండా పక్క జిల్లాలో నుంచి కూడా వెయ్యి మంది పోలీసులను చెప్పి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి అక్కడికి ఎక్కడికి ప్రజల్ని రానికుండా జనాల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించేదానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానికుండా అడ్డుబట్లు వేయించే క్రైమ్ నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేరు దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పం పోలీసులే ఇదేమి కారణమన్నా మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సీఏలు ఎస్ఐలు ఏం పడి పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయి వండి తీస్తూ ఆ బైక్ పాపం వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చేర్లకో లేదంటే ఈ విధంగా ప్రజలు అంటుంది సమస్యల కార్యక్రమానికి పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఈరోజు ఏమవుతుంది అంటే మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాలేడు ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు ఓకే అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈరోజు ఇంత ఇంతగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారుస్తారు తప్పకుండా ఎన్ని నిర్బంధాలు యాకైనా కూడా ప్రజలు వచ్చి తీరుతారు ఇంకొక అర గంటల్లోనూ పది గంటల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్గా స్వాగతం పరిచయం ఖాయం అని చెప్పి తెలియజేస్తాను రా